అదేవిధంగా బీజేపీ నుంచి నిలబడ్డ యాదవ్, ఆయన సబితా బేనామీ, ఆయన సబితా ఆయన కలిసి అన్ని భూములు కబ్జాలు కానీ భూములు అమ్ముకోవటం కానీ అన్నిట్లలో ఇద్దరు కలిసి ఉన్నారు అని నేను అన్ని ప్రూవ్ చేయగలను. నేను లేదు అంటే ఆడ ఎట్లయితే చార్మినార్ దగ్గర ఆ టెంపుల్ ఉంది కదా, ఏంటి భాగ్యలక్ష్మి దగ్గరికి వచ్చి ప్రమాణం చేయమనండి ఇద్దరిని, నేను ప్రూవ్ చేయటానికి వస్తా ఆడికి, మీరు ఇద్దరు రండి, మీరు ఇద్దరు పార్ట్నర్లా కాదా, బిజినెస్లో పార్ట్నర్లా కాదా, భూ కబ్జాలలో పార్ట్నర్లు కాదా, మీరు కాదు అంటే రండి ఆడికి, నేను మీకు ఛాలెంజ్ చేసి మిమ్మల్ని ప్రూవ్ చేస్తానని కూడా తెలియజేస్తున్నా. మరి ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నా, బీజేపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేస్తే మీరు బీఆర్ఎస్కి వేసినట్టే, బీజేపీ ఓట్లు చీలిస్తే గెలుద్దామనే ఆశలో ఇద్దరు తిట్టుకొని మేము వేరు వేరు అని ఓట్లు చీల్చటానికి కాంగ్రెస్ను దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మీరు దయచేసి ప్రజలందరూ ఆలోచించండి, బీజేపీ గెలవదు, డిపాజిట్ కూడా రాదు, ఏ ఓట్లు వేసినా అది వేస్ట్, అది ఆయన ఆయన ఆమెను గెలిపించటానికే ఇదంతా చేస్తున్నాడు. కనుక ఆ బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేయొద్దని కూడా ప్రజలకు అందరికీ నేను ప్రార్థిస్తున్నా.
నిజంగా కేఎల్ఆర్కి అవగాహన లేదు, కేఎల్ఆర్కి ప్రాంతం గురించి సంబంధం లేదు. సబితా ఇంద్రారెడ్డికి నేను బినామీంది, నాకు ఆమె బినామా, నేను బినామా? అసలు ఎక్కడైనా ఈ ఐదేళ్లలో సబితా ఇంద్రారెడ్డి గారితో నేను ఎక్కడైనా ఫోన్ కాల్ కానీ, ఎక్కడ సంభాషణ కానీ, వాళ్ళ ఇంటితోటి కానీ ఏదైనా డయాస్ పంచుకుని ఉంటే నేను ఈ సెకండ్ రాజీనామా చేయనీకి రెడీ, నేను పోటీని తప్పుకుంటా. నిజంగా చూపించకపోతే, నువ్వు చూపించకపోతే ఆయన తప్పుకుంటానే అడగండి.
KLR చర్చకు సిద్ధమా అంటున్నారు, సవాల్ విస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ చర్చకు సిద్ధము. నిజంగా చెప్తున్నా కదా, నువ్వు పోయి అడుగు కేఎల్ఆర్కు. ఐదు సంవత్సరంలో కాల్ డేటా తీయమనండి. వాళ్ళతో ఇప్పటివరకు మాట్లాడలేదు, వాళ్ళతో సంబంధం లేవు. వాళ్ళు ఊరు వాళ్ళకేం సంబంధం? నా ఊరు కాదు, నా ప్రాంతం కాదు, మా ఆడపిల్ల కాదు, మా కోడలి పిల్ల కాదు, మా ఏరియా కాదు. ఆమె ఆమె లెక్కనే పెడతారు. గత ఐదు సంవత్సరాల నుంచి తిట్టేది నేను, యాద పెట్టుకో. ఇదే కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, వీళ్ళని పార్టీ మారిన రాళ్ళతో కొడతాని, ఎవరితో కొట్టాని? కేఎల్ఆర్ని తెచ్చుకుందే వాళ్ళు. KLR వేరు కాదు, సబితా ఇంద్రారెడ్డి వేరు కాదు, రేవంత్ రెడ్డి వేరు, ముగ్గురు ఒకటే. వాళ్ళంతా దొంగలు, దొంగల కూటాది.